హలో అండి, welcome back to my channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ulavacharu chicken biryani. Combination అదిరిపోద్దండి. చూడడానికి చూడండి చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా లేట్ చేయకుండా ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం నేనైతే ఇక్కడ ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నా అండి. దాన్ని చక్కగా క్లీన్ చేసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర నీకు ఒక ఒక గుప్పెడు తీసుకున్నా, అలాగే పుదీనా కట్ చేసిన పుదీనా కూడా వేసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసానండి, వన్ టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసాను. వేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో మొత్తం కలుపుకొని దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన తీసి పెట్టుకోవాలి. ఈలోగా మనం ulavacharu రెడీ చేసుకుందాం. దీనికోసం నేను కొంచెం చింతపండు తీసుకొని దాన్ని వాటర్లో నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, మనం మామూలుగా ulavacharu చేసుకుంటే దాంట్లో అన్నీ వేస్తాం, కానీ biryani కాబట్టి ఓన్లీ జీలకర్ర వేసి తాలింపు వేస్తే సరిపోతుందండి. సో ఈ చింతపండు వాటర్ వేసి దాంట్లోకి ఇది ఉలవ పిండి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇలా ఉలవ పిండి కొంచెం వాటర్లో కలిపి రసం అంతా మరిగాక దాంట్లో వేసుకోవాలి. ఉలవ పిండి లేని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఉలవల్ని ఉడకబెట్టి వాటిని మిక్సీ పట్టి ఆ వాటర్ని కూడా కలిపి చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. మీకు రెడీమేడ్గా ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో మన ulavacharu అయితే రెడీ అయిపోయిందండి. biryani కోసం కాబట్టి దీంట్లో ఏమీ వేసుకోలేదు మనం. నార్మల్గా రైస్లోకి అయితే వేరేగా చేసుకుంటాం. సో దాన్ని పక్కన తీసి పెట్టుకొని ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. తీసు బాస్మతి రైస్ తీసుకొని దాంట్లోకి biryani ఆకు, దాల్చిన చెక్క అన్నీ మనకి మసాలాలు అన్నీ మసాలా సామాన్లు అన్నీ వేసుకోవాలి. వేసుకొని దానికి దానికి తర సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దాన్ని అన్నం మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది అన్నం త్రీ ఫోర్త్ ఉడకాలండి. ఈలోగా ఒక సైడ్ అన్నం అవుతుంది కదా, ఇంకొక సైడ్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి, అంటే కొంచెం పెద్దగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. అయితే ఇక్కడ చికెన్ ఉడకవలసిన ఉడకవలసిన అవసరం ఏం లేదండి. మీకు అన్నం రెడీ అయినంత వరకు దాన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ulavacharu ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఈలోగా మనకి రైస్ త్రీ ఫోర్త్ ఉడికేయాలండి అక్కడే. సో ఉడికాక దాన్ని పైన మొత్తం సర్దుకోవాలి. సర్దుకొని మీరు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత దానిపైన గీ వేసుకుంటే మీకు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, తర్వాత జీడిపప్పు కానీ ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత ఏం చేయాలంటే ఒక స్టవ్ పైన ర్యాక్ పెట్టి ఆ ర్యాక్ బాగా వేడెక్కాక మీరు ఈ biryani వేసిన వెసల్ని దానిపైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మీరు ఫ్లేమ్ని సర్దుకోవాలండి. అంటే మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు మీరు పెట్టుకోవాలి. పెట్టుకొని దాని మీద దమ్ బయటికి పోకుండా మీరు చక్కగా ఏం చేయాలంటే దాని మీద వెయిట్ పెట్టాలి. కొంతమంది ఏంటంటే దానికి కొంచెం పిండి కలిపి కూడా పెడతారు, అలాగైనా పెట్టుకోవచ్చు. మెయిన్ ఏంటంటే దమ్ము బయటికి రాకూడదు. ఇప్పుడు దాన్ని thirty five to forty minutes మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మీరు కానీ ఇలా చేశారంటే ఎమ్మి ఎమ్మి ulavacharu biryani సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.